రెండు చేపలు, ఒక చేప, రెండా కిలో ఉన్నాయా?
రెండు కిలో.
హాయ్ బా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ అయితే తీయగ తీయగ తీస్తాను ఇవాళ వీడియో చేపల కూర వండుతా.
వీడియో చేస్తుంది లక్ష్మి ఈరోజు.
నువ్వు వండుతా, నేను వండాను, నేను వండాను,
నువ్వే నువ్వే
నేను వండుతానా చేపల కూర. ఎలా ఉంటుందో చూడండి.
ఎలా ఉంటుందో చూడండి.
చూసే ముందు చూసే ముందు ఒక లైక్ చేయండి.
chepala pulusu ఒక లైక్ చేయండి. ఆల్రెడీ లక్ష్మి అయితే నేను బజార్ వెళ్ళొచ్చేలోపు లక్ష్మి అయితే కోసి ఉప్పు వేసి కడుగుతున్నాను ఫ్రెండ్స్ చూడండి.
రెండు చేపలు ఇవి, కిలా కిలో ఉన్నాయి, ఒకటి అర్ధ కిలో ఉన్నది.
చిన్న చేపలు అంటే ఒక్కటి అర కిలో అన్నట్టుగా
చిన్న చేపలే, మా అంటే ఇరవై అయినాయి కావచ్చు అంతే ముక్కలు.
చిన్న చిన్నవి. చింతపులుసు పోతావా,
చింతపండు చింతపండు లేదు కదా,
కారపులుసు పోతావా?
కారం పులుసు
చేసే.
చేస్తా.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోస్ తీయక బాగా రోజులు అవుతుంది. ఎందుకంటే కొత్త ఛానల్లో వీడియోస్ పెట్టడం వల్ల ఇబ్బందిగా ఉండి ఈ ఛానల్ అయితే వీడియోస్ అయితే పెట్టలేకపోయినా. ఈ కాడ నుంచి ఖచ్చితంగా రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయి. ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. చాలామంది అంటే నేను మధ్యలో మధ్యలో గ్యాప్ ఇచ్చినప్పుడు మీరే చూడడం లేదు, గ్యాప్ ఇచ్చి మళ్ళీ వీడియో పెడతా చూసిన ఫ్రెండ్స్, అప్పుడు మీ మీకైతే వస్తుంది అనమాట నోటిఫికేషన్. రెగ్యులర్గా ఇప్పుడు ఒక వారం దాకా వీడియోస్ కంటిన్యూగా పెడితేనే మళ్ళీ మన ఛానల్ అనేది ఫామ్లోకి అయితే వస్తుంది అనమాట. ఇక అంతసేపు దాకా మనకు వీడియోస్కి మనం మన సబ్స్క్రైబర్ అందరూ చూడాలని చూడలేరు. ఈ కాడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. ఇక మరి ఈ కాడ నుంచి మళ్ళీ ఖచ్చితంగా కంటిన్యూ అయితే వీడియోస్ అయితే చేస్తా. లక్ష్మి అయితే చేపలు అయితే కడుగుతుంది ఇప్పుడు, మంచిగా ఉప్పు వేసి కడుగుతుంది. కూరలు వస్తున్నావా?
టమాటాలు, మిరపకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర.
కోసే. ఫ్రెండ్స్ లక్ష్మి అయితే ఆరు టమాటాలు తీసింది, కానీ కాకపోతే నేను ఒక నాలుగు వేపిస్తాను. మీడియం సైజు ఉల్లిగడ్డలును మిర్చి టమాటాలు అయితే ఇస్తుంది. కొత్తిమీర కోయలేదు, కొత్తిమీర కూడా. ఇవన్నీ కోసిన తర్వాత లక్ష్మి అయితే కూర అయితే వండడం అయితే స్టార్ట్ చేస్తుంది.
నేనైతే ఇప్పుడు బయట నీళ్ళతో కడిగినదా, మళ్ళీ ఇంటి నీళ్ళు పోసి మంచి నీళ్ళు
చేపలు అయితే మంచిగా అడుగుతుంది, అంతేనా?
ఉంటుంది అనుకో.
రెండు తలకాయ పుచ్చాలి కదా. ఓకే, చెక్కులు ఇచ్చినావా?
తీయరే తీస్తావా?
ఏ వద్దులే ఉన్నా.
ఏది
టమాటాలు, ఉల్లిగడ్డ, మిరపకాయలు, కొత్తిమీర. చలో స్టార్ట్ అయ్యా. పడదా కూరలా కిలో? ఓకే,
మీద కూర వండడం అయితే స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్.
ఉన్నా నూనె
ఉన్నది.
ఇప్పుడు వేగ, ఇప్పుడు వేగ. నీళ్ళు నీళ్ళు ఇప్పుడు వేగ. ఇంకొద్దిగా పోయి, కొంచెం పోయి, సరిపోదు. పోసే. ఓకే, సరిపోద్ది సరిపోద్ది. రైట్. కిలో కదా ముక్కలు.
ఇప్పుడు ఉల్లిగడ్డలును మిరపకాయలు వేస్తాను.
నూరు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాయి. ఇంకొంచెం వేసాయి. ఓకే, పసుపు వేస్తా ఇప్పుడే, కలిపాకేస్తా,
కలిపినాక వేస్తా.
కలిపేసాయి. మొన్న లక్ష్మి అయితే నూరు దంచింది ఫ్రెండ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. దుకాణంలో అయితే కాదు ఇది. ఇది అయిపోయినా మళ్ళీ దుకాణంలో వాడుడే.
బా
కాలుతుందా?
కాలుడుగా ఇక్కడ కొడవలు కోసింది
ఓకే ఓకే, కలుపు.
కలపత్లేదు వస్తుంది.
పసుపు వేసి, పసుపు వన్ స్పూన్ వేసాయి,
ఒక చెంచాడు పసుపు,
కలిపేసి. ఇప్పుడు ఏం వేస్తావు?
టమాటాలు
టమాటా వేసినాక టమాటా ఉడికాక కారం వేస్తావా?
టమాటాలు వేసి కలిపి దాని మీద కారం చల్లి ఉప్పు చల్లి అట్లా మూత పెడతా.
ఉడుకుతుందా?
ఉడుకుతుంది.
రైట్, చేసే
ఉడికినాక రుద్ది అది చింతపండు విసికి
పోసి
పోసి మసలేటప్పుడు చేపలు ఎత్తా.
అంతేసే.
ఓకే, ఉప్పు కారం వేస్తావా?
కలిపాక
వేసే ఓ మూడు స్పూన్లు వేస్తావా?
మూడు మూడేనా
నీ ఇష్టం, వేసే రెండు వదిలేసే. ఓకే,
చెంచుడు ఉప్పు.
తక్కువ చూసుకోవచ్చు ఉప్పు. ఓకే ఫ్రెండ్స్, చేపల ముందు లక్ష్మి అయితే చింతపండు అయితే నానేసింది. ఒక నిమ్మకాయ పెద్ద పెద్ద నిమ్మకాయ సైజ్ అంత వేసింది, నానేసింది. పిసికేసి పోసి ఎండ పోసి మళ్ళీ విసుకు. ఫ్రెండ్స్, మనకైతే టమాటాలు అయితే మెత్తగా అయితే ఉడికేసినాయి, మిరపకాయలు టమాటా ఇట్లా. ఇప్పుడు లక్ష్మి
అయితే చింతపండు నీళ్ళు అయితే పోస్తానా,
చింతపండు షారు ఇట్లా కదా అనిపిస్తుంది.
పడుతుందని చేయి పెట్టిన.
ఓకే, బెస్ట్.
మనకు మసిలేటప్పుడు చేప ముక్కలు వేస్తే అయిపోతుంది.
కొంచెం పోయి సోరు పోయి కొంచెం సప్ప ఉందా ఎట్లా చూద్దాం.
చూస్తావా, పుల్లగా ఉంటుంది బాగా కూడా.
సప్ప ఉంది, ఉప్పే ఒక చెంచాడు ఉప్పే.
కారం బరాబర్ ఉందా?
కారం ఓకే కానీ కొన్ని నీళ్ళు పోయి,
పుల్ల బాగుందా?
పుల్ల బాగుంది. చెంచాడు ఉప్పే వేసే. ఇప్పుడు వేసే ఇక ఒక కొన్ని నీళ్ళు పోయి, ఒక సగం చెంబడి పోసే నీళ్ళు. వాటర్ పోసే ఫస్ట్, వాటర్ పోసేసి ఇంకొన్ని కొన్ని. ఓకే రైట్, కలిపేసాయి.
మసిలినాక ముక్కలు వేసి కొద్దిగా గరం మసాలా వేసుకుంటే కదా.
చేపలు పెద్ద
వేస్తా ముక్కలు ఇప్పుడు వేసే.
ముక్కలు వేస్తా, మసులుతాను కూర.
ఏందన్నా?
ఓకే ఓకే ఓకే
గదే గదే గదే. ఎందుకంటే ఇప్పుడు పెద్దోళ్ళు మళ్ళీ
ఉడుతుందా వండుతుందా?
తలకాయలు ఫస్ట్
తీసుకున్న దాన్ని ఉంచుకుంటే
తలకాయలు మునుగుతాయి అన్నట్టు. పడుతుందా?
అంతే.
పానం మీద పడుతుంది పో.
గదే గదే. ఇవాళ తిని తాగి ఎరుగుతామంటే అది రేపు భవిష్యత్తుకు
కొంచెం పెద్దగా ఉంది పెట్టాలి, ఇంకోసారి గుర్తుపెట్టుకో.
అదే అన్నం భవిష్యత్తులో మంచిగా ఉంటుందా లేదా అనేది కొంచెం నీకు ఐడియా ఉన్నది కదా అన్నట్టుగా ఫోన్ చేసింది.
రెండే
పెట్టు, ముంచు ముక్కలు ముంచు. ఓకే, మనం మసిలినాక దించుకుంటే కదా. గరం మసాలా, నా గరం మసాలా
గరం మసాలా లేదుగా.
అదే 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 అదే.
ఓకే సరిపోద్దులే. అరే వా ఫ్రెండ్స్, నేనైతే కూర కలుపుతాను ఇట్లా. గంట పెడితే ముక్కలు పిచ్చి పిచ్చి అయిపోతాయి కదా. లక్ష్మి కలపడానికి భయపడుతుంది మీద పడుతుందని, అందుకే నాకు ఇచ్చేసింది ఈ పని. ఇట్లా కలుపుకుంటే మనకైతే ముక్క అనేది పిచ్చి పిచ్చి కాదనమాట. ఇలా కొంచెం గరం మసాలా చేసుకుందాం మనం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనకైతే chepala pulusu అయితే రెడీ అయింది. ఇప్పుడు లక్ష్మి అయితే కొద్దిగా కొత్తిమీర అయితే వేస్తుంది.
కొత్తిమీర కొంచెం.
మీరు కూడా చేసుకోవాలనుకుంటే చేసుకోండి ఫ్రెండ్స్, మస్తు అయితే ఉంటుంది chepala pulusu అయితే, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. గ్యాస్ బంద్ కరా. చూసారు కదా ఫ్రెండ్స్, లక్ష్మి అయితే chepala pulusu అయితే ఏ విధంగా చేసిందో, టేస్ట్ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకొంచెం టైం పడుతుంది మీ అన్నం తినేసరికి, అందుకే వీడియో అయితే కంప్లీట్ చేసిన. వీడియో తీయక చాలా రోజులు అవుతుంది కాబట్టి ఇప్పుడే ఇప్పుడే ఈరోజు వీడియో తీసి ఈరోజు ఎడిటింగ్ చేసి మళ్ళీ ఎమ్మటే అప్లోడ్ చేయాలని వీడియో అయితే ఇక్కడ ఆపేస్తున్నా. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ బ్లాగ్ అయితే మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు బాయ్.
బాయ్.